నేను రోజు 2 లీటర్ల పాలు తీసుకుంటాను. అందులో చిన్న చెమ్ముతో ఒక చెమ్ముతో నీళ్ళు పోసేసి సన్న మంట మీద కాంచి మీగడ వచ్చేలా కాంచి. హలో నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో నేను రోజు తీసుకునే పాలతో మీగడ తీసి నెయ్యి ఎలా తయారు చేస్తానో చూద్దామండి. రోజు 2 లీటర్ల పాలు తీసుకుంటాము. గేదె పాలు, చిక్కటి పాలు బాగా కాచి చల్లార్చి తోడేస్తాను. ఇట్లా వస్తుంది మీగడ. ఇట్లా మీగడ తీసి ఆ మీగడ ఇది 10 రోజుల మీగడ ఇదంతా అట్లా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి 10 రోజులకి ఒకసారి నెయ్యి చేస్తాను. ఇప్పుడు మీగడ ఇది చిలికి వెన్న చేసి నెయ్యి చేసి చూపిస్తాను. కొన్ని వేడి నీళ్ళు కాంచుకుందాము. మీగడ చేసుకోవడానికి, వెన్న చేసుకోవడానికి వేడి నీళ్ళు కాంచుకొని మిక్సీకి వేసుకొని ఇట్లా వెన్న తీసుకుందాం. ఇప్పుడు మిక్సీకి వేసి ఇది ఎగరకుండా మజ్జిగ చుట్టూ ఈ క్లాత్ ఇట్లా వేసుకొని మిక్సీ పడితే ఎగరదు చుట్టూ. ఇట్లా వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇట్లా వస్తుంది మొత్తము. వేసుకొని చిలుక్కోది మీగడ మిక్సీకి వేసేస్తే వెన్న అంతా ఇట్లా వచ్చేస్తుంది. గిన్నెలోకి వేసేద్దాం ఇప్పుడు ఇదంతా. మరో మీగడంతా వేసేసినాను మిక్సీకి. వెన్న తీస్తా ఇప్పుడు. చెయ్యి వేడి నీళ్ళు అద్దుకొని వెన్న తీస్తే చేతికి అతుక్కోకుండా వస్తుంది. 10 రోజులు మీగడండి ఇది.
ఈ మీగడ అంతా చిలికి వెన్న తీసినా కదా, ఇప్పుడు ఈ మజ్జిగ మిగులుతాయి కదా, ఈ మజ్జిగ 2 రోజులు పులవబెట్టి పులుసబెట్టి దీంట్లో బాగా నీళ్లు పోసి పలచాగా చేసి చెట్లకేస్తాను. ఇవి 10 రోజులది, 10 రోజులు మీగడ ఇంత వెన్న అయింది. దీన్ని ఇప్పుడు నెయ్యి చేద్దాము. నెయ్యి ఎలా తయారు చేద్దామో చూద్దాము. వెన్న కరిగించుకుందాము. స్టవ్ ఆన్ చేస్తున్నా. ఇది కరిగే లోపల ఒక 10-15 నిమిషాలు పడుతుంది. కరగనేయండి. పొంగు పట్టింది, నెయ్యి కరుగుతూ ఉంది. అంతా పొంగు పట్టింది, పొంగుతా. ఈ పొంగు అంతా అణిగిపోవాల. పొంగు అంతా అణిగిపోతే అప్పుడు నెయ్యి కాగినట్లు అర్థము. ఆ పొంగు ఉండకూడదు, ఆ పొంగు అంతా పోవాల. ఉడుకుతుంది బాగా. ఇంకా ఆ నురుగ కూడా అంతా అణిగిపోవాల. అది బాగా ఎర్రగా అయితే ఆ నురుగ అంతా అణిగిపోయి ఎర్రగా అవుతుంది. అప్పుడు మనము దీనికి తమలపాకు వేద్దాం.
అయిపోయింది, కాగింది నెయ్యి. నురగంతా కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా కాగింది. ఇప్పుడు ఇందులో తమలపాకు వేసుకుందాం. ఇప్పుడు మీగడ చిలుక్కున్న మజ్జిగ ఉన్నాయి కదా, ఆ మజ్జిగలో తమలపాకు అద్దుకొని ఇట్లా అద్ది ఈ మజ్జిగతో సహా ఈ తమలపాకు వేసేసి మూత పెట్టేద్దాము. స్టవ్ ఆఫ్ చేస్తాం. ఇప్పుడు చూద్దాము నెయ్యి ప్లేట్ తీసి. నెయ్యి బాగా బాగా కాగింది, ఎర్రగా మంచి స్మెల్ వస్తుంది. స్వీట్ చేస్తే స్మెల్ వస్తుంది, అట్లా వస్తుంది. తమలపాకు వేసినాం కదా, ఇంకా చల్లగా అయినిచ్చి బాటిల్లో పోసుకున్నాము. మంచి స్మెల్. నెయ్యి అంతా వడగట్టేసినాను ఈ గిన్నెలోకి, చల్లారి బాగా గడ్డగట్టింది. ఇప్పుడు దీన్ని కొంచెం అట్లా కరిగించుకొని గాజు బాటిల్లోకి వేసుకుందామండి. దీన్ని కొద్దిగా కరిగించేసుకుందాం. ఇది నెయ్యిని కొంచెం అట్లా కరిగితానే బాటిల్కి వేసేసి స్టోర్ చేసేద్దాం, పెట్టేద్దామండి. నెయ్యి బాటిల్కి వేసుకొని ఇద్దామండి. నేను రోజు 2 లీటర్లు పాలు తీసుకుంటాను. అందులో చిన్న చెంబుతో ఒక చెంబుతో నీళ్ళు పోసేసి సన్న మంట మీద కాంచి మీగడ వచ్చేలా కాంచి చల్లారినాక తోడేసి ఫ్రిడ్జ్లో పెడతాను కదా, అప్పుడు మీగడ బాగా కట్టి 10 రోజులకి ఇంత నెయ్యి అవుతుంది మాకు. నేను నెయ్యి కొననండి బయట, ఇంట్లో చేసుకునే నెయ్యే వాడతాము. ఇది మా నెయ్యి మంచి టేస్టు, గుమ్మగుమ్మలాడిపోతుంది. ఏం చెప్పాలా చెప్పినా కదా, ఇంకేమని అర్ధ కేజీ పైన అయిందండి నెయ్యి. ఇంకా ఇది మిగిలింది.